దాచేపల్లి ఎంపీడీవో కార్యాలయంలో ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల స్టాల్ ప్రారంభం. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి స్థానిక ఎంపీడీఓ కార్యాలయం ప్రాంగణంలో సోమవారం మధ్యాహ్నం 1 గంట సమయంలో భాగంగా ప్రకృతి వ్యవసాయంలో పండించిన కూరగాయల స్టాల్ను ప్రారంభం చేశారు. సందర్భంగా ప్రకృతి వ్యవసాయ శాఖ అధికారి జ్యోతి మాట్లాడుతూ, ఎలాంటి పురుగు మందులు పిచికారీ చేయకుండా ప్రకృతి ద్వారా పండించిన కూరగాయల ఆరోగ్యానికి చాలా మంచిదని తెలిపారు. ఏటీఎం అనే ఒక కార్యక్రమం ద్వారా ఈ కూరగాయలను పండిస్తున్నామని పేర్కొన్నారు. ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన పంటలు ఆరోగ్యానికి ఎంతో మంచివంటూ ఆమె తెలిపారు. సందర్భంగా చాలామంది అధికారులు, ప్రజలు కూరగాయలను విక్రయం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రకృతి వ్యవసాయ శాఖ అధికారులు తదితరులు పాల్గొనడం జరిగింది.
నా పేరు జ్యోతి. మాది వచ్చేసి ముత్యాలంపాడు యూనిట్ అండి. దాచేపల్లి మండలంలో మేము ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాం. వీళ్ళందరూ మా తోటి ఐసీఆర్పీస్, అలాగే యూనిట్ ఇన్ఛార్జెస్ వాళ్ళిద్దరు కూడా. అయితే మేము ఏంటంటే ఇక్కడ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మేము మందులు లేకుండా ప్రకృతి వ్యవసాయం ద్వారా న్యాచురల్గా పండిస్తున్నాము. ఈ పండించిన వీటన్నిటి మీద కూడా రసాయనాలు ఎలాంటివి వాడమండి. మేము న్యాచురల్గా మా కషాయాలు కానీ అన్నీ ఉపయోగించి వాడతాము. ఈ విషయం అందరు రైతులందరికీ కూడా తెలియజేయడం కోసం ఇక్కడ ప్రతి సోమవారం రోజు మేము స్టాల్స్ పెడతా ఉంటామండి. ఆకుకూరలు, కూరగాయలు, ఎలాంటి ఏటీఎం మోడల్ అని ఒక మోడల్ వేస్తాము. అంటే 365 రోజులు కిచెన్ గార్డెన్ కాకుండా 365 రోజులు ప్రతిరోజు మనకి ఇంట్లో పనికి రావడానికి, ఇంట్లో ఖర్చు లేకుండా ఆదాయం తీసుకోవచ్చు. ప్లస్ మనం బయటకు అమ్ముకొని మార్కెటింగ్ చేసి ఆదాయం పొందవచ్చు అనమాట ఇలాంటివి చేయడం వల్ల. అయితే పక్కన కెమికల్ వాడడం వల్ల ఏమైందంటే మన ఆరోగ్యాలకు దెబ్బతింటాము. ప్లస్ ఇటు పెట్టే డబ్బులు మొత్తం కూడా హాస్పిటల్స్ పాలవుతూ ఉంటాయి. అయితే మనం ఆరోగ్యం కాపాడుకోవాలన్నా, పెట్టుబడి తగ్గించుకోవాలన్నా, అంటే మనం డబ్బులు తక్కువ పెడతాం. మేము చెప్పే కషాయాలు వాడితే పురుగులు పోతాయి, అన్నీ బాగుంటుంది, బాగా న్యాచురల్గా పండుతాయి. కానీ పెట్టుబడి తగ్గుతుంది, డబ్బులు అనేవి తగ్గుతున్నాయి అన్నమాట. అదే కెమికల్లో అనుకోండి చాలా డబ్బులు పెడతారు, మళ్ళీ అవి తినడం వల్ల అనారోగ్యం పాలవుతుంటారు, చాలా నష్టం వస్తుంది. అంటే తను పెట్టే పెట్టుబడికి తగినంత ఆదాయం వస్తేనే కదా మనం కష్టపడ్డందుకు విలువ ఉంటుంది. కానీ రైతు అది తెలుసుకోలేకపోతున్నాడు. దానికి తగ్గట్టు పెట్టుబడి పెడతాడు, పెట్టుబడి పెట్టి ఆదాయం ఎక్కువ తీసుకోలేకపోతున్నాడు. అలాంటి నష్టపోకుండా ఉండడం కోసం మేము ఇదంతా అందరికీ తెలియజేయాలి. ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా పెట్టుబడి తగ్గిద్ది, ఆరోగ్యం కాపాడుకోగలుగుతాము. ఇట్లా ప్రతి ఒక్క రైతు తెలుసుకొని మన మండలాన్ని డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంతో మేము ప్రతి సోమవారం ఈ ఏపీసీఎన్ఎఫ్ తరఫున ఈ స్టాల్స్ నిర్వహించడం జరుగుతుంది. ఇంకా ఎలాంటి డౌట్లున్నా, సందేహాలున్నా మమ్మల్ని కలిస్తే మేము చెప్తామండి. వీటికి సంబంధించి ఎలా పండించుకోవాలి, అసలు ఏంటి ఈ ప్రొడక్ట్స్ ఎలా పండిస్తున్నారు అనే విషయాలన్నీ కూడా మేము తెలియజేస్తాము. మా నెంబర్స్ కానీ మేమందరం అందుబాటులో ఉంటామండి. ఈ మండలంలో ప్రతి సోమవారం ఇక్కడ స్పందన కార్యక్రమంతో పాటు మా స్టాల్స్ కూడా నిర్వహిస్తాము. మేము వచ్చేసి ఏపీసీఎన్ఎఫ్ స్టాఫ్ తరపున సిబ్బంది అండి.
Thank you.
నమస్కారం. Thank you.